హాయ్ అండి, welcome to saisirifashions. ఈ బ్లౌజ్ ఆల్రెడీ నేను షార్ట్ వీడియో షేర్ చేశాను కదండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేను వీడియో తీయలేకపోయాను, కానీ ఈ లెహంగానైతే స్టిచ్చింగ్ వీడియో తీశాను. లెహంగాలో మనం చెప్పవలసింది ఏంటంటే ఫిల్ట్ వేసాం, కానీ ఫిల్టు ఒకే మాదిరిగా ఎక్కడ హెచ్చు తగ్గులు రాకుండా లోపలికి పెట్టేయటం. అలాగే లెహంగాకి బకరం వేయాలి. బకరం వేస్తే ఏంటంటే స్టిఫ్గాను ఉంటుంది, చూస్తానికి రెడీమేడ్లో కొన్న విధంగా రావాలి అంటే కొంచెం బకరం వేస్తేనే బెటర్ అండి. అది కూడా 2 ఇంచెస్ అలా వేస్తే కొంచెం నడుము మీద స్టిఫ్గా నిలబడి ఉంటుంది. ఇది శారీతో రెడీ చేసినటువంటి బకరం అండి. ఇప్పుడు కటింగ్ చూద్దాం. ఇదిగోండి శారీ, ఇది ధర్మవరం పట్టు శారీ అండి. మనకి 5 మీటర్లన్నర శారీ ఉంది. పౌంట్ చెంగు వచ్చేసి ఒక హాఫ్ మీటర్ వరకు, హాఫ్ మీటర్ ముప్పావు మీటర్ వరకు ఉంది. అలాగే బ్లౌజ్ పీసు 1 మీటర్ ఉంది. ఈ బ్లౌజ్ పీసు ఇదిగోండి కట్టు చెంగులో ఇలా ప్లెయిన్గా వచ్చింది క్లాత్. ఈ క్లాత్ని కూడా తీసేస్తే మనకి 3 మీటర్లన్నర అయితే లెహంగాకి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇక్కడ వరకు కట్ చేసేద్దాం. ముందుగా శారీలో కట్ చేసినటువంటి లెహంగా నేను కూడా చూస్తానికి మీరు వీడియోలో చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది. నేను షార్ట్ వీడియో పెట్టినప్పుడు చాలామంది చాలా సపోర్ట్ చేశారండి. ఎందుకంటే మేము ఆ రోజున హడావిడిగా వెళ్ళిపోతున్నాము, అయినా కూడా నా మీద నమ్మకంతో తను తీసుకొచ్చి ఇచ్చారు. వెంటనే కుట్టి ఇచ్చేసానులేండి. కాకపోతే ఇప్పుడు ఊరు నుండి వచ్చిన తర్వాత నేను కొంచెం లెహంగాకి హ్యాంగింగ్స్ అవి వేసి ఉక్సులు కాజాలు ఇప్పుడు వేసాను అనమాట. కానీ వాళ్ళు ఏదో మేనేజ్ చేసామని చెప్పారు. ఇక ఇప్పుడు వేసాను. ఇప్పుడు వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే 10 రోజుల పైనే అయిపోయింది కదా నేను షార్ట్ వీడియో షేర్ చేసి. ఈ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టడం అవ్వట్లేదు, అందుకోసం అని చెప్పి నా వర్క్ ఆపేసుకుని ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నానండి. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, ఇప్పుడు పండగల టైం కాబట్టి. ఇదిగోండి ప్లెయిన్గా వచ్చినటువంటి ఈ క్లాత్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసేద్దాం. ఇలా ఈ శారీలో ఒక సైడు పెద్ద అంచు వచ్చింది, ఒక సైడ్ వచ్చేసి చిన్న అంచు వచ్చింది. ఈ శారీని నా ఇట్లా ఎన్నో 6 మడతలు 8 మడతల వరకు వేసానండి. ఇది ఏంటంటే ఎక్కడ ముడతలు రాకోకుండా కింద పైన సమానంగా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని ఏదైనా లూజ్ ఉంది అంటే అటు ఇటు లాగేసామంటే సరిపోతుంది. నడుం పొడవు ఎంత ఉంది, ఎంత కావాలో దానికంటే కూడా ఫిల్ట్ వేయటానికి కూడా సరిపడగా ఇక్కడ క్లాత్ని, మెయిన్ క్లాత్ని ఒక మార్కింగ్ చేసేస్తున్నాము. ఈ ఎక్స్ట్రా ఉన్నది తీసేద్దాం. ఇదేంటంటే మనకి లెహంగాకి పట్టీ వేయటానికి బాగుంటుంది. ఒక సైడు పట్టీ, ఒక సైడ్ ఏమో అంచు వస్తుంది, ఒక సైడ్ ఏమో శారీ క్లాత్ వస్తుంది. అప్పుడు సరిపోతుంది, నీట్గా ఉంటుంది అన్నమాట.
ఇక్కడ వరకు కట్ చేసేద్దాం. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి లెహంగా పొడవు నడుం చుట్టుకొలత ఎంత ఉందో దానికంటే కొంచెం తీసుకుంటే సరిపోద్ది. నేను వీడియోలో చూపిస్తానండి, వీడియోని పూర్తిగా చూడండి. కొత్త వాళ్ళైనా ఈజీగా కుట్టుకోవచ్చు. ఈ లెహంగా కుట్టడానికి మనకి ప్లీట్స్ ఎలా కావాలి ఏంటనేది చూసుకుని దానికి కూడా ఒక ఫార్ములా ఉంది, నేను షేర్ చేస్తాను. ఇదిగోండి, మనం ఎక్స్ట్రా తీసుకున్నటువంటి 5 ఇంచెస్ ఉంది కదా, ఈ 5 ఇంచెస్ని ఇక్కడ మార్కింగ్ మాత్రమే చేస్తున్నానండి, కట్ చేయను. అలాగే ఇప్పుడే కుట్టాను, శారీ అంతా కూడా ఇప్పుడే కుట్టాను. చిన్న టెక్నిక్ తోటి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను నేను. స్టిచ్చింగ్ కూడా ఈ వీడియోలోనే కంటిన్యూ చేసేద్దాం. శారీ అనేది ఎక్కడ ముడతలు రాకుండా మనం ఫిల్ట్ వేస్తున్నా కూడా ఫిల్ట్ లోపలికి పెట్టినప్పుడు ఫిల్ట్ పడింది లేదు అనేది కూడా తెలియదు అనమాట. అలా లోపలికి పెట్టేస్తాము. ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా, స్టిచ్చింగ్ కూడా ఇప్పుడే చూద్దాం. బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ చేశాను కానీ తీయలేకపోయానండి. ఇదిగోండి, నడుం చుట్టుకొలత వచ్చేసేమో 36 ఉంది. అలాగే శారీ ఈ పన్నా వచ్చేసి 152 సెంటీమీటర్స్ అనేది ఉంది. దీన్ని మనం డివైడ్ చేసామంటే మనకు వచ్చేస్తుంది అనమాట నడుము ఫిల్ట్ అనేది ఎంతవరకు వేయచ్చు అనేది. ఒక్కసారి మీరు క్యాలిక్యులేటర్లో కూడా చూడండి, 4.22గా వచ్చింది, అంటే 4.25గా వచ్చిందనమాట. ఈ 4.25ని మనం ప్లీట్స్ అనేవి ఆ మార్జిన్తో పెడతాం. ఇది ఒకసారి మీరు కావాలంటే నోట్ చేసుకోండి. ఫస్ట్ 2 ఇంచెస్ వదిలేసాము, అక్కడి నుంచి ఈ 4 ఇంచులకి ఒక్కొక్క మార్కింగ్ పెట్టుకుని ఇట్లా ప్లీట్స్ మొత్తం లెహంగా అంతా ఇలా పెట్టుకుంటూ వచ్చేయాలన్నమాట. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెడుతున్నానండి, ఎందుకంటే వీడియో మీకు బోర్ కొట్టొచ్చేమోనని. మీకు ఫార్ములా అర్థమైంది అనుకుంటే ఈజీ అయిపోతుంది. మనకి హాఫ్ ప్లీట్స్ కావాలా లేదంటే 1 ఇంచ్ ప్లీట్స్ కావాలా, అట్లా మనకి ఎలా అయితే కావాలో అలా మార్కింగ్ అనేది మార్చుకోవచ్చు. కానీ 4 ఇంచెస్తో ప్లీట్స్ పెడితే ఏంటంటే కొంచెం పెద్ద పిల్లలకి బాగుంటుంది కనిపిస్తానికి, చూస్తానికి. ఇన్ కేస్ కస్టమర్ కనుక కంపల్సరీ మాకు 1.5 ఇంచు 2 ఇంచెస్ ప్లీట్స్ పెట్టండి అంటే దానికి తగ్గట్టుగా కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి లెహంగా ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయింది కదా. మనం ఫిల్ట్ అనేది 5 ఇంచెస్ లోపల పెట్టాలనుకున్నాం కదా, 2 మడతల్లో పెడితే 5ని సగం చేస్తే 2.5 కదా. ఈ 2.5కి నేను మార్కింగ్ చేసుకుని చిన్న కార్డు ముక్క, అంటే శారీ ఫాల్స్కి వస్తుంది కదా, ఆ కార్డు ముక్కని కట్ చేసుకుని దగ్గర పెట్టుకున్నానండి. ఇది ఎందుకంటే శారీ అనేది ఎటు మనకి ముడతలు అనేవి రావు. ఇదిగోండి ఇలా కరెక్ట్గా 2.5కి ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు ఒక కుట్టు వేస్తామంటే ఈ ఫిల్ట్ అనేది లోపలికి ఉంటుంది, బయటికి కనిపించదు. అలాగే కరెక్ట్గా అంచొమ్మటే వస్తుంది అనమాట. ఈ టెక్నిక్ కనుక నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇలాంటి లెహంగాలు స్టిచ్ చేసేటప్పుడు ఈ ఫిల్ట్ వేయమని అడుగుతారు, కానీ కనిపించొద్దు అంటారు. మనమేమో అది స్టిచ్ చేయడానికి ఎక్కువ టైం పట్టుద్ది, కొంచెం ముడతలు వచ్చినా చేసినా మళ్ళీ విప్పదీయాల్సి వస్తుంది. అందుకని ఇలా కార్డు కనుక మీరు పెట్టుకుంటే ఈజీగా కుట్టుకోవచ్చు, ఎక్కడ ముడతలు అనేవి రావు. ఇప్పుడు లైనింగ్ కూడా వేసేస్తున్నానండి. లైనింగ్ కట్ చేయటం చూపించలేదు అనుకోవద్దు. పొడవు ఎంతైతే ఉందో అంతవరకు, దానికంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆ ఎక్స్ట్రా తీసుకున్నది కింద ఫిల్ట్ వేసేసాను అన్నమాట. దాన్ని మాత్రం జాయింట్ చేసేసి ఇక అక్కడ అక్కడ కుచ్చులు పెట్టుకుంటూ మనం ముందు లెహంగా స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ని దానిపైన పెట్టుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు లెహంగా ఇంకా లైనింగ్ రెండు అటాచ్ చేస్తాం కదా, ఇది పొడవు ఎంతైతే ఉందో నడుం పొడవు అంత బక్రం తీసుకోవాలన్నమాట. బక్రం తీసుకోవాలండి, పేపర్ సాఫ్ట్ అయితే కాదు. ఇదిగోండి ప్రిల్స్ చూస్తున్నారా, నీట్గా వచ్చినాయి. లోపల బయట కూడా నీట్గానే వచ్చినాయి. మనకి ఫినిషింగ్ అనేది ముఖ్యం కాబట్టి ఇదిగోండి శారీలో అంచు క్లాత్ మిగిలింది కదా, మనకి నడుం పొడవు ఎంతైతే ఉందో అంతవరకు నేను ఇట్లా కట్ చేసేస్తున్నాను. దానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నాను అన్నమాట క్లాత్ని. ఈ క్లాత్ ఇప్పుడు నడుం పొడవు ఎంతైతే ఉందో అంత పొడవు 2 ఇంచెస్గా 2 ఇంచులు బక్రం క్లాత్ని తీసుకుని బక్రంని తీసుకుని ఇలా అటాచ్ చేశాను ఈ క్లాత్కి. ఇదిగోండి ఈ క్లాత్కి ఇట్లా మధ్యలో అటాచ్ చేశాను, చూస్తున్నారు కదా. ఈ కోరా సైడ్ ఉంది కదా, ఈ కోరా సైడ్ వచ్చేసి మనకి శారీ లెహంగాకి అటాచ్ చేసేయాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసామంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. కొంచెం ఈజీయేనండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిందల్లా నడుము లూజు, అలాగే మనం తీసుకున్నటువంటి క్లాత్ పన్నా ఎంత ఉంది, ఆ రెండు డివైడ్ చేసాము అంటే మనకి ప్రిల్స్ ఎంత గ్యాప్లో పెట్టుకోవచ్చు అనేది వస్తుంది అనమాట. ఇక్కడ ఈ బకరం వేయటం వల్ల రెడీమేడ్ లుక్ అనేది వస్తుందండి, నీట్గా ఉంటుంది. ఐరన్ చేసేస్తే ఇంకా బాగుండేది, నేను ఐరన్ చేయకుండానే ఇచ్చేసాను వాళ్ళకి. కింద లైనింగ్ కానీ లేదంటే పైన ఉన్నటువంటి లెహంగా కానీ ఎక్కడ ఎక్స్ట్రాగా మనకి లోపల కుట్టు లోపలికి వచ్చేయకుండా కొంచెం చేత్తో మేనేజ్ చేసుకుంటూ ఉంటే సరిపోద్ది. ఇదిగోండి ఎక్స్ట్రా ఉన్నటువంటి బకరంని మాత్రమే కట్ చేస్తున్నాను, క్లాత్ నుంచి చేస్తున్నాను. మనకి పిన్స్ పెట్టుకోవాలి అనుకుంటే కనుక అలా కూడా అది ఉంచేసుకోవచ్చు, కానీ వీళ్ళు ఏమి వద్దని అన్నారు కాబట్టి లెహంగా ఎంతవరకు అయితే ఉందో అంతవరకు క్లాత్ని బకరంని పెట్టేసి కుట్టేసి ఎక్స్ట్రా క్లాత్ని లోపల ఫోల్డ్ చేశాను అనమాట. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్. ఇప్పుడు ఈ ఖర్చు అంతటి లోపల ఫోల్డ్ చేసేసుకుని శారీ క్లాత్ అనేది మనకి లెహంగా వేసుకున్నారు అంటే వాళ్ళకి స్కిన్కి ఏమాత్రం ఇబ్బంది లేకుండా, అంటే జరీ అది గుచ్చుకోకుండా లోపలకు శారీ క్లాత్ వచ్చేలాగా నేను సెట్ చేశానండి. అట్లా అయితే కనుక ఏంటంటే అంచు కనిపిస్తుంది కాబట్టి పైన నీట్గా ఉంటుంది అనమాట. కొంచెం రఫ్ తీసేసుకుని ఖర్చులన్నీ లోపల పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక కుట్టు వేస్తామంటే మనకి లెహంగా రెడీ అయిపోతుంది. ఈ చివరిని కూడా అంతే, ఖర్చులు అనేవి లోపల పెట్టేసుకోవాలి. ఇలా చివరిని ఒక రఫ్ లాగా రఫ్ తీస్తామంటే సరిపోతుంది. ఇప్పుడు లెహంగా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మనకి జాయింట్ చేసేటప్పుడు రెండు క్లాతులు ఒకసారే కాకుండా లైనింగు ఇంకా పైన మెయిన్ క్లాత్ సపరేట్ సపరేట్గా జాయింట్ చేసామంటే ఇది లెహంగా అనేది పైకి ఎగురుతూ చక్కగా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు లంగా, అదే లెహంగా, ఈ మనం ఇచ్చినటువంటి ఫిల్ట్లు ఉన్నాయి కదా, ఆ ఫిల్ట్ అనేది ఆపోజిట్ సైడ్ రాకోకుండా ఇటు అంచు వైపుకే ఉండేలాగా చూసుకోవాలన్నమాట. లేదంటే ఎత్తి పట్టినట్లు ఉంటుంది, చూస్తానికి అంత బాగోదు. ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నానని అనుకోవద్దండి, ఎందుకంటే వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్దామోనని నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెడతాను. స్ట్రైట్ కుట్టే కాబట్టి మనకి ఎక్కడ దారపోగులు అనేవి లేకోకుండా. ఇది మరొకసారి లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను. నా దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదు కాబట్టి ఈ ఖర్చులు ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కాబట్టి అది లోపల పెట్టి ఫోల్డ్ చేస్తున్నాను. అప్పుడు గుచ్చుకోకుండా ఉంటుందని, దారపోగులు బయటికి రాకుండా ఉంటాయని. లెహంగా అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇక్కడ ఓపెన్, ఒక కావాలి అనుకుంటే జిప్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా స్టిచ్ చేశానండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయటం మర్చిపోద్దు. అలాగే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చిన్న కామెంట్ చేయండి. కొత్త వారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే వీడియో షేర్ చేయంగానే మీ వరకు త్వరగా వస్తాయండి. మరొక మంచి వీడియో.